హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే స్నాక్స్ అడుగుతారు కదండి. ఆ టైంలో ఇలా 10 నిమిషాల్లో అటుకులతోనే atukula mixture ప్రిపేర్ చేశారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లోనే హెల్తీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ atukula mixture చేయడం కోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకోండి. దానిపైన ఇలా చిల్లులు ఉండే చిన్నగా ఒక బౌల్ పెట్టుకొని అందులో 2 కప్పుల వరకు అటుకులనైతే వేసుకోండి. అటుకులు మరీ పల్చగా ఉండకూడదండి, మీడియంగా కొంచెం మందంగా ఉండే అటుకులే తీసుకోండి. అప్పుడే ఈ మిక్చర్కి బాగుంటుంది. అటుకులని ఈ విధంగా జల్లెడ పట్టుకోండి. ఈ విధంగా జల్లెడ పట్టడం వల్ల ఇందులో ఉండే పిండి అంతా కూడా మనకి రిమూవ్ అయిపోతుంది. లేదంటే మనం ఆయిల్లో అలానే వేసారనుకోండి, ఆయిల్ అంతా పాడైపోయి బ్లాక్గా అయిపోతుంది, అటుకులు కూడా బ్లాక్ అయిపోతుంది. చూడండి ఎంత పిండి వచ్చిందో. ఈ విధంగా అటుకులను అయితే మనం క్లీన్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా అయిన తర్వాత ఆయిల్లో ఇలాంటి పెద్దగా ఉండే జల్లెడ పెట్టుకొని ఇందులో 1 కప్పు వరకు పల్లీలను అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఈ పల్లీలంతా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని హైలో పెట్టి చేశారనుకోండి, పల్లీలు పైన కలర్ చేంజ్ అయిపోతుంది, లోపలంతా పచ్చిగానే ఉండి క్రిస్పీనెస్ అనేది రాదు. కాబట్టి ఇలా ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లోనే. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పల్లీలనంతా ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. మరోసారి అదే విధంగా అదే చన్నీతోనే ఒక 3/4 కప్పు వరకు పుట్నాలు అయితే వేసుకొని పుట్నాలని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. పుట్నాలు అయితే ఒక్క నిమిషం వీటినైతే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకొని ఆయిల్ అంతా ఇలా మొత్తం తీసేసి పక్కన పెట్టుకోండి. ఇందులో 3/4 కప్పు వరకు జీడిపప్పునైతే వేసుకొని జీడిపప్పుని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఈ విధంగా జీడిపప్పును కూడా ఫ్రై చేసి తీసుకోండి. ఇందులో హాఫ్ కప్ వరకు కిస్మిస్ వేసుకోండి. కిస్మిస్ అనేది మన మిక్చర్ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉన్నిందనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాబట్టి కిస్మిస్ని కూడా వేసుకొని బాగా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని క్రిస్పీనెస్ వచ్చేంత వరకు ఆయిల్లో వీటిని అయితే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోండి. ఆయిల్ అయితే ఇప్పుడు బాగా వేడి అయిన తర్వాతే మనం అటుకులు వేసుకోవాలి. అటుకులు ఆయిల్ వేడి కాకముందే వేసారనుకోండి, ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుని వస్తుంది, అటుకులు క్రిస్పీగా రావు. కాబట్టి ఇలా పెద్దగా ఉండే జాలి పెట్టుకొని అటుకులు కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటినైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి అటుకులు అయితే తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి బాగా హీట్గా ఉండే ఆయిల్లోనే వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. చూడండి అటుకులు ఎంత క్రిస్పీగా ఉందో. ఈ క్రిస్పీనెస్ రావాలంటే ఆయిల్ అనేది చాలా హీట్గా ఉండాలి. అప్పుడే మనం ఈ అటుకులను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, జీడిపప్పు, కిస్మిస్, కరివేపాకునంతా ఇందులో వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోండి, లేదా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి.
ఇందులో ఇప్పుడు 6-7 వెల్లుల్లిని ఈ విధంగా పచ్చిగానే దంచి వేసుకోండి. ఇందులో 1 స్పూన్ వరకు కారం, మీకు స్పైసీనెస్ కావాలి అనుకుంటే మీరు 2 స్పూన్ల వరకు కారంను కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. 1 స్పూన్ గరం మసాలా వేసుకోండి. గరం మసాలా ప్లేస్లో మీరు చాట్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా చేత్తోనే కలుపుకోండి. ఈ విధంగా చేత్తో కలపడం వల్ల ఈ మసాలాలంతా అటుకులకి బాగా స్ప్రెడ్, బాగా కలుస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. అంతే అండి, మన atukula mixture అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.